థియేటర్స్లో విడుదలైన సినిమాలన్నీ కూడా ఓటీటీలో రిలీజ్ అవుతున్నాయి. దీంతో రెండు సార్లు అయినా ఒక్క సినిమాని చూడటానికి రెడీ అవుతున్నారు ఆడియన్స్. థియేటర్లోకి వచ్చిన నెల రోజులకి లేదా 40 రోజులకి ఓటీటీలోకి వస్తున్నాయి. కొన్ని సినిమాలు అయితే డైరెక్ట్గా ఓటీటీలోనే విడుదలై మంచి విజయాన్ని అందుకుంటున్నాయి. అయితే కొత్త సినిమా థియేటర్లోకి వస్తున్నాయి అంటే చాలు ఎప్పుడెప్పుడు ఆ సినిమాలు ఓటీటీలోకి వస్తాయా అని వెయిట్ చేస్తూ ఉంటారు ఆడియన్స్. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మంగళవారం అనే సినిమా కోసం థియేటర్స్లో సినిమాను చూసినప్పటికీ మరోసారి ఓటీటీలో చూడాలి అని వెయిట్ చేస్తున్నారు. అజయ్ భూపతి డైరెక్షన్లో పాయల్ రాజ్పుట్ హీరోయిన్గా వచ్చిన మంగళవారం సినిమా ఎంతటి విజయాన్ని అందుకుందో మనందరికీ తెలిసిందే. థ్రిల్లర్ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను నెక్స్ట్ లెవెల్లో ఆకట్టుకుంది. RX 100తో అజయ్ భూపతి హీరోయిన్గా పాయల్ రాజ్పుత్ ఒకేసారి పరిచయం అయ్యారు. RX 100లో పాయల్ రాజ్పుత్ ఓ రేంజ్లో నటించి మెప్పించింది. ఈ సినిమాలో తన నటనతో పాటు బోల్డ్ సీన్స్లో రెచ్చిపోయి నటించి మెప్పించింది. అందాల ఆరబోతలో రెచ్చిపోయి నటించిన పాయల్ మంగళవారంలోనూ అదే రేంజ్లో రెచ్చిపోయి ఆకట్టుకుంది. ఇక మంగళవారం మంచి కలెక్షన్స్ను సొంతం చేసుకుంది. మంచి హిట్గా నిలిచిన మంగళవారం ఇప్పుడు ఓటీటీలోకి రానుందని టాక్ వినిపిస్తుంది. ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ మంగళవారం డిజిటల్ రైట్స్ను సొంతం చేసుకుందని తెలుస్తోంది. డిసెంబర్ 22న మంగళవారం ఓటీటీలో రిలీజ్ కానుందని తెలుస్తోంది. దీంతో ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతోంది.